ప్రైజ్ the lord అండి అందరికీ. దేవుని నామానికి వందనాలు. దేవుని బిడ్డలందరికీ వందనాలండి. దైవజనులకి నా వందనాలండి. నా పేరు వచ్చేసి కుమారి. నేను ఒక సాక్ష్యం చెప్పదలుచుకున్నాను. దేని నిమిత్తం అంటే భర్తల మార్పు కొరకు ఎంతమంది అయితే బాధపడుతున్నారో వాళ్ళందరి నిమిత్తం ఒక చిన్న సాక్ష్యం చెప్పాలని ఆశపడుతున్నాను. నా జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యం అందరికీ చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుడు నా జీవితంలో చేసిన అన్నీ ఇన్ని కాదండి. నేను ఒక అన్య కుటుంబానికి చెందిన అమ్మాయిని. నాకు నేను దగ్గర దగ్గర దేవుళ్ళలోకి వచ్చి ఎయిట్ ఇయర్స్ అవుతుందండి ఆల్మోస్ట్. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను బాప్తీసం తీసుకున్నాను. అది కూడా సీక్రెట్గా ఎవరికీ తెలియకుండా. నా యొక్క క్రైస్తవ ప్రయాణం ఎలాగైంది అంటే, నేను నా అత్తయ్య గారు పెట్టిన బాధలను బట్టి, నా భర్తకున్న ఇల్లీగల్ అఫైర్స్, ఆయన మ్యారేజ్ కాకముందు ఇల్లీగల్ అఫైర్ అది ఉండేది. సో నాకు అవన్నీ తెలియక మ్యారేజ్ అయ్యింది. మాకు తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత అన్నీ బయటపడ్డాయి. అప్పటి నుంచి ఆ బాధలను బట్టి ఈయన నన్ను పట్టించుకోకపోవడం, వీటన్నిటిని బట్టి నా నేను బాధపడుతూ ఉండేదాన్ని. నేను భయంకరమైన విగ్రహారాధన కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయినండి. అయితే దేవుడు నాకున్న బాధలను బట్టి నేను బాధపడుతూ ఉంటే నా స్నేహితురాల ద్వారా నాకు దేవుడు పరిచయం అయ్యారు. అయితే నా అత్తయ్య గారు కంప్లీట్ విగ్రహారాధికులు అనమాట. బాగా ఆవిడ పూజలు ఎక్కువ, చాలా పూజలు ఎక్కువ. చాలా బాధపడేదాన్ని ఏంటి ఏంటి అని. తర్వాత నేను కిరాణా షాప్కి అని చెప్పి వంక పెట్టి నేను చర్చ్కి వెళ్ళి ప్రేయర్ చేసుకొచ్చేదాన్ని అనమాట. మా హస్బెండ్కి మా అత్తయ్య గారు ఫోన్ చేసి చెప్పి చెప్పేవారు. ఆయనేమో ఫోన్ చేసి నన్ను తిట్టేవారు అనమాట. చర్చ్కి అది ఇలా బయటికి వెళ్తున్నట్టు, చర్చ్కి వెళ్తున్నట్టు ఇవన్నీ తెలిసి గొడవలు పెట్టేవారు. ఆయన అయితే ఇంటికి కూడా వచ్చేవారు కాదండి. మా అత్తయ్య గారికి తీసుకెళ్ళి నన్ను అప్పచెప్పేసేవారు. అంతలాంటి ఇదనమాట. చాలా అండి, చాలా చాలా బాధలు పడ్డాను. ఆయనకున్న అఫైర్స్ అన్నీ తెలిసినప్పుడు చాలా ఏడ్చాను. ఎవరో కాదు, బయట వాళ్ళు కొన్ని అయితే స్వయాన ఇంట్లో సొంత బ్రదర్ యొక్క భార్యేనండి. మా అత్తయ్య గారికి తెలుసు, వాళ్ళ ఫ్యామిలీలో అందరికీ తెలుసు. బట్ నాకు తెలియలేదు. నాకు తెలిసే టైంకి మ్యారేజ్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. అన్నీ అయిపోయాక తెలిసింది. చాలా ఏడ్చాను, చాలా చాలా ఏడ్చాను. ఆ తర్వాత నేను మా అత్తయ్య గారు చర్చ్కి వెళ్ళే వాళ్ళు, నా ఇంట్లో ఉండడానికి వీల్లేదని చాలా బాధలు పెట్టేవారు. అయితే దేవుడి సన్నిధిలో ఒక తీర్మానం తీసుకున్నాను, తండ్రి నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు, ఇన్ని బాధలు పడుతూ చూస్తున్నావు కదా అని చెప్పేసి వాళ్ళు ఎన్ని తిట్లు తిట్టినా, ఎన్ని దెబ్బలు కొట్టినా అలా మౌనంగానే ఊరుకునేదాన్ని. మా అత్తయ్య గారు గదిలో కూర్చుని ఏడుస్తూ బాధపడేదాన్ని. అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నా స్నేహితురాలు ఒక మాట అంది, దేవుడి దగ్గర తీర్మానం తీసుకో, బాప్తీసం తీసుకుంటానని. దేవుడు కనుక బయటకు తీసుకొచ్చిన మరుక్షణాన, ఉమ్మడిలోంచి బయటకు తీసుకొచ్చిన మరుక్షణాన బాప్తీసం తీసుకుంటానని చెప్పి.
అయితే తండ్రి, ఇన్ని శ్రమల నుంచి నా వల్ల కావట్లేదు, నీ చిత్తమైతే నన్ను బయటకు తీసుకుని వెళ్ళు, నేను వెంటనే బాప్తీసం తీసుకుంటాను, అంతేకాని నీకు దూరమైన ఈ బ్రతుకు నాకు వద్దు అని చెప్పి ఏడ్చేదాన్ని. దేవుడు వెంటనే బయటికి తీసుకొచ్చేసారండి. With in twenty four hours లోపే దేవుడు బయటికి తీసుకొచ్చేసారు. తీసుకొచ్చిన తర్వాత నుంచి నేను దేవుడి దగ్గర అక్కడ నాకు భర్త ఎక్కడైతే ఇల్లు చూసి పెట్టారో అక్కడ దగ్గరలోనే చర్చ్ ఉండేదన్నమాట. అయితే నా భర్త మాత్రం నన్ను బయట తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఇంక ఇంటికే రావడం మానేశారు కంప్లీట్గా. ఇల్లీగల్ అఫైర్స్ ఉండడం వలన వాళ్ళ ఇంటికి అక్కడ ఇక్కడ వెళ్ళిపోయేవారు. నాకు ఇంటికి వచ్చేవారు కాదు. నా చిన్న పాపను వేసుకుని నేనే ఉండేదాన్ని. అక్కడ చర్చిలో కూర్చుని ఇంకా నా భర్త పట్టించుకోకపోవడంతో ట్వంటీ ఫోర్ అవర్స్ చర్చిలో కూర్చుని అలాగా సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ అట్లా ప్రేయర్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఫోర్ ఫైవ్ అవర్స్ అట్లా ప్రేయర్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఏడుస్తూనే ఉండేదాన్ని అండి, బాగా ఏడ్చేదాన్ని. నేను ఏడ్చిన ఏడుపంతా కూడా బకెట్లు బకెట్లు నిండేదేమో, అంత కన్నీరు కార్చేదాన్ని. అయితే అంతంతసేపు ప్రార్థన చేసేదాన్ని. కానీ అందరి కోసం చర్చిలో ఇంకా తిను పట్టించుకోపోయేటప్పటికి ఇంటికి వచ్చే వచ్చేవారు కాదండి అసలు. నన్ను కుక్క కన్నా హీనంగా చూసేవారు. అస్సలు మనిషిలాగా ఏ రోజు మ్యారేజ్ అని ఏ రోజు కూడా నన్ను అసలు పట్టించుకున్నది లేదు. నేను ఒక యూజ్ అండ్ త్రో ఇన్స్ట్రుమెంట్ అనమాట. అలాగా చూసేవారు నన్ను. ఇంట్లో నేను ఒక ఒక వస్తువునంతే కంప్లీట్ చెప్పాలంటే అంతగా ఏడ్చేదాన్ని, చాలా బాధపడేదాన్ని. అయితే అప్పుడు దేవుడి సన్నిధిలో కూర్చుని ఏడ్చి, ప్రభా పోన్లే నా భర్తకు అక్కర్లేకపోతే ఉంది, నేను నీకు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా, నువ్వు ఉంటే చాలు అని చెప్పి అనుకునేదాన్ని. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయంలో ఉంటుంది, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా ఆయనకి పేరు అని ఉంటుంది. అటు వాక్యం ద్వారా నేను అనుకునేదాన్ని, ప్రభా నువ్వే నా హస్బెండ్, నువ్వే నా హస్బెండ్ అని అనుకుని బాధపడి ఏడ్చేదాన్ని. అయితే అప్పుడు దేవుడి దగ్గర ఒక తీర్మానం ఏం తీసుకున్నాను అంటే, పోన్లే నాకు ఫ్యామిలీ వీళ్ళెవ్వరికీ నేను అవసరం లేదు, వీళ్ళెవ్వరికీ నా ప్రేమ అవసరం లేదు, ఎవరికీ నేను అవసరం లేదని చెప్పి బాధపడి ఇంకా సంఘమే నా కుటుంబం అని చెప్పేసి అనుకున్న అందరి ప్రాబ్లమ్స్ నేను నోట్ చేసుకుని ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా నేను ప్రార్థన చేయడం స్టార్ట్ చేసేదాన్నండి. అందరి జీవితాల్లోనే రిజల్ట్స్ వెంటనే వితిన్ వెంటనే కనిపించేదన్నమాట రిజల్ట్. దేవుడు వెంటనే కార్యం చేసేవారు, వాళ్ళు టెస్టిమోనీస్ చెప్పేవారు, చాలా సంతోషం అనిపించేది. బట్ నా జీవితానికి వచ్చేటప్పటికి మాత్రం ఏ రిజల్ట్ ఉండేది కాదు. అంటే కార్యాలు అయితే కొన్ని కొన్ని జరిగేవి, కానీ నా హస్బెండ్కి ఉన్న ఇల్లీగల్ ఎఫైర్ అది పోయేది కాదు. నా హస్బెండ్ నుంచి ఎటువంటి ఎఫెక్షన్ ఉండేది కాదు. ఫైనాన్షియల్గా కూడా నా హస్బెండ్ మొత్తం ప్రా మనీ అంతా కూడా తీసుకెళ్ళి వాళ్ళకే పెట్టేవారు. ఇప్పటికీ కూడా వాళ్ళకే పెడుతూ ఉన్నారు.
మాకేంటంటే ఇంట్లో నేను పోలీస్ స్టేషన్ దాకా కూడా వెళ్ళానండి వీటన్నిటి నిమిత్తం. పోలీస్ వాళ్ళు ఏంటంటే బయట ఉన్న ఇల్లీగల్ ఎఫైర్స్ అన్నీ కూడా పోలీస్ వాళ్ళ ద్వారా తీసివేయబడ్డాయి. కానీ ఇది ఇంట్లోది మూలాన అవ్వలేదండి. బట్ ఏంటంటే దేవుడి దగ్గర చాలా ఏడ్చాను నేను, తండ్రి ఇంక ఇంతేనా అని చెప్పి బాధపడ్డాను. అయితే ఎప్పుడైతే ఇంకా ఇలాగే ఉంటూ ఉండగా నేను దగ్గర దగ్గర అలాగా ఎయిట్ ఇయర్స్ నుంచి అలా ప్రేయర్ చేస్తూ ఉన్నాను. నా హస్బెండ్ విషయంలో చాలా ఏడ్చేదాన్ని. దేవుడి సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసినప్పుడు అందరి విషయాల్లో అద్భుతాలు జరిగేవి. నా విషయానికి వచ్చేటప్పటికి మాత్రం ఇంకంత ఇంత కాదు ఏడ్చేదాన్ని. దేవుడు నా నా విషయంలో నా భర్త ఎప్పుడు ఇచ్చేసిన వెంటనే, నా భర్త ఎప్పుడు నా మీద గొడవ పెట్టినా ఏం చేసినా దేవుడి దగ్గర కూర్చుని చెప్పుకోవడం తప్ప నా భర్త మీద ఎప్పుడు కూడా ఒక్క మాట మాట్లాడింది లేదండి ఈ రోజు వరకు కూడా. చాలా ఏడ్చేదాన్ని. ఆ తర్వాత ఇంక ఏడ్చి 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 ఇంకా ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఇంకా నా వల్ల కాక కన్నీరంతా కూడా అయిపోయిందండి. నేను ఇంకా ఒక టూ త్రీ మంత్స్ నుంచి విసిగిపోయాను అనమాట. ఇంకా ప్రేయర్ చేసి ఇంకా నా వల్ల కాదు, నేను చేయలేను, ఎందుకు ఎంత చేసినా నా లైఫ్లో రిజల్ట్ లేనిది అని చెప్పి ఇంక వదిలేశాను. వదిలేసిన తర్వాత ఈ బ్రదర్ పంపించిన టెస్టిమోనీస్ అన్నీ కూడా చూశానండి. ఆ టెస్టిమోనీస్ అన్నీ చూసి ఒకరోజు బ్రదర్కి ఫోన్ చేసి బ్రదర్తో మాట్లాడాను నేను. బ్రదర్తో మాట్లాడినప్పుడు ఆయన అన్నారు, అమ్మా నువ్వు సమస్యను గొప్ప చేసి మాట్లాడుతున్నావు, కానీ మన దేవుడు ఎంత సర్వశక్తి కలిగిన దేవుడు, దేవుడి యొక్క గొప్పతనం గురించి నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావు అని చెప్పారు. నిజమే కదా, ఆయన అన్నది నిజమే కదా అని అనిపించింది నాకు కూడా. నిజమే, బాలుడైన దావీదుకి దావీదుకి గొలియాతు పైన విజయాన్ని ఇచ్చిన దేవుడు నా సమస్య పైన ఎందుకు విజయాన్ని ఇవ్వడు? నిజమే, నేను సమస్యను చాలా పెద్దగా చూస్తున్నానేమో అనిపించింది. అయితే ఎప్పుడైతే ఆయన అలా చెప్పిన తర్వాత నుంచి సమస్యని పట్టించుకోవడం మానేశానండి నేను. సమస్యను పట్టించుకోవడం మానేసి ఆయన ఆయన పంపించిన ప్రతి టెస్టిమోనీ వినడం స్టార్ట్ చేసి, అందరూ చెప్తున్నారు కదా థౌజండ్ టైమ్స్ రాశాను, ఇన్ని టైమ్స్ రాశాను, అన్ని టైమ్స్ రాశాను అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సరే ఇన్నిసార్లు ప్రార్థన చేశాను కదా, ఇది కూడా చేసి చూద్దాము అని చెప్పి ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపానండి. తుళ్ళిపడి లేచేదాన్ని, అయ్యో నా భర్త ఈ సమయానికి ఎక్కడున్నారు అని కృంగిపోయి ఏడ్చేదాన్ని. చాలా అండి భయంకరమైన కలలతో చాలా భయపడేదాన్ని, ఏడ్చేదాన్ని, చంటి బిడ్డను వేసుకుని ఒంటరిగా ఉండేదాన్ని.
అటువంటి పరిస్థితుల్లో దేవుడు విడిచిపెట్టకుండా అలా పట్టుకుని నాతోనే ఉన్నారు. దేవుడు నాకు ఒకటే తెలిసింది, ఈ బ్రదర్ని కూడా దేవుడే తీసుకొచ్చారేమో నా జీవితంలో కనిపించింది నిజంగా. ఎందుకంటే నిజంగా ఆ రోజు ఆ బ్రదర్ ఆ మాట అనకపోతే నిజమే కదా, ఇప్పుడు దాకా సమస్యనే చూశాను, దేవుణ్ణి చూడలేదు నేను. నిజమే, మన దేవుడు గొప్ప దేవుడు కదా. నా జీవితంలో చాలా అద్భుతాలు చేశారు, చాలా విషయాల్లో ఎన్నో చేశారండి. బట్ అవన్నీ చిన్న చిన్నవి, సమస్యల కన్నా చిన్నవి. కానీ మనం అప్పుడు సమస్యని ఎప్పుడు కూడా సమస్యగానే చూశానే తప్ప దేవుడు దృష్టికి అది చాలా చిన్నది అని నేను అనుకోలేదు ఎప్పుడు. ఎప్పుడైతే బ్రదర్ చెప్పారో అప్పటి నుంచి సమస్యను పట్టించుకోవడం మానేశాను. మానేసి వెంటనే టెస్టిమోనీస్ అన్నీ విని నేను కూడా ఏం చేశానంటే న్యూ బుక్ కొనుక్కుని ఆ బుక్లో రాయడం స్టార్ట్ చేశానండి. ఏమని అంటే, నా హస్బెండ్ నాతో ఎంత ప్రేమగా ఉండాలనుకున్నానో అన్ని అలాగ అన్నీ నోట్ చేసుకున్నాను అనమాట. నా వై నా హస్బెండ్ తరపు నుంచి నాకు ఎటువంటి కోరికలు అయితే ఉన్నాయో అవన్నీ నోట్ చేసుకున్నాను. నా హస్బెండ్ నాతో ఎలా ఉండాలనుకుంటున్నారో అవన్నీ నోట్ చేసుకున్నాను. నెక్స్ట్ అన్నీ నోట్ చేసుకొని, మీరు అందరూ రాసినట్టు నేను అన్నిసార్లు కూడా రాయలేదు, ఒకేసారి రాశానండి. రాసి నేను దేవుడికి ఒకటే చెప్పాను, ప్రభా ఇదిగో నేనైతే రాశాను, ఏం చేస్తావో నీదే భారం అని అనుకుని దేవుడికి అప్పచెప్పేశాను. అయితే నాకు ఎన్నాళ్ళ నుంచి ఒక కోరిక ఉందండి. ఏంటి అంటే నా భర్తతో సంతోషంగా ఎక్కడికైనా నా బిడ్డలను తీసుకుని వెళ్ళాలని. అయితే దేవుడు చాలా గొప్ప దేవుడు నిజంగాను. నాకు పన్నెండేళ్ల నుంచి నా భర్త ఇంట్లో పట్టే పట్టించుకోని వ్యక్తి, ఫైనాన్షియల్గా కానివ్వండి, అసలు ఒక ఎఫెక్షన్ పరంగా కానివ్వండి పట్టించుకోని వ్యక్తి ఇప్పుడు పట్టించుకుంటారా, అసలు తీసుకెళ్తారా అనేది ఎప్పుడూ లేదనమాట. ఇంకా అది ఒక కలగానే అనుకునేదాన్ని. కానీ దేవుడి విషయంలో మాత్రం ఎప్పుడైతే ఈ బ్రదర్ చెప్పారో నేను నోట్ చేశానో, నేను నమ్మడం స్టార్ట్ చేశాను. మా పాప వాళ్ళ డాడీని అడిగిందనమాట. ఏమని అంటే, డాడీ అందరూ ఈ హాలిడేస్కి టూర్స్ వెళ్తున్నారు డాడీ, ఎక్కడెక్కడికో వెళ్తున్నారు డాడీ, మనం కూడా ఎక్కడికన్నా వెళ్దామని చెప్పి మా పెద్ద పాప మా హస్బెండ్ని అడిగిందనమాట అండి. అయితే మా హస్బెండ్ ఎప్పుడు ఇంట్లో చూడని వ్యక్తి మమ్మల్ని తీసుకెళ్ళడం కూడానా అని నేను పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే ఒకరోజు ఇంకా తను రోజు అట్లా అడిగేది, ఇంకా హాలిడేస్ ఇవ్వకముందే. నాకు కూడా కల ఎప్పటి నుంచో ఉండేదండి, ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఉండేది ఆశ, నా భర్తతో ఎక్కడికన్నా వెళ్ళాలి, పిల్లలతో ఎక్కడికన్నా వెళ్ళాలి, ఎప్పుడు నా హస్బెండ్తో ఎక్కడికి వెళ్ళలేదు, ఆయనతో ప్రేమగా ఉన్నది లేదు, ఆయన నాతో ఎప్పుడు సరదాగా ఉన్నది లేదని చాలా బాధపడి ఏడ్చేదాన్ని.
అయితే ఒక మనిషిలా కూడా నన్ను ట్రీట్ చేయట్లేదని బాధపడేదాన్ని. ఎప్పుడైతే మా పాప అలా అడిగిందో మా హస్బెండ్ అయితే యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే ఆయన పట్టించుకునే వ్యక్తి కాదు. ఒకరోజు ఇంకా రోజు ఇట్లాగే అడిగేది, అడిగి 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 ఒకరోజు ట్యూషన్ నుంచి పాపని పికప్ చేసుకుని వస్తున్నాను అనమాట. పాప ఇప్పుడు వెంటనే అడుగుతుంది నన్ను, డాడీ రిజర్వేషన్ చేయించారా మమ్మీ, మనం ఊటీ వెళ్తున్నామా అని చెప్పేసి అడిగిందనమాట. అంటే నేను వెంటనే తనకి ఏం చెప్పాలో కూడా తెలియలేదు నాకు, మౌనం అయిపోయాను. కొంచెం దూరం వచ్చిన తర్వాత పాప ఏడుస్తుంది ఏడుస్తుంది, నాకు కూడా జాలనిపించి నాకు కన్నీరు కార్ కార్చానండి, ఏడ్చాను. కన్నీళ్ళు అలా కారుస్తూనే నేను ఒకటే చెప్పాను నా బిడ్డకి, అమ్మా మన డాడీ కాదమ్మా ఏసే తీసుకెళ్తారమ్మా ఈసారి ఊటీ అని చెప్పేసి చెప్పాను నేను. నిజంగా నేను ఒకేసారి అన్నానండి ఆ మాట. నాకు బాగా ఏ ప్లేస్లో చెప్పానో కూడా నాకు ఐడియా ఉంది, ఏ రోడ్లో చెప్పానో ఏ స్పాట్లో చెప్పానో కూడా నాకు ఐడియా ఉంది ఇప్పటికీ. నా పాపకి చెప్పాను అట్లా అని చెప్పి నేను ఇంక ఊరుకున్నాను. ఆ చెప్పిన టూ డేస్కి నా హస్బెండ్ ఊటీ రిజర్వేషన్ చేయించారండి. మే సిక్స్టీన్త్న ఊటీ వెళ్ళాం మేము. ఊటీ వెళ్ళి సిక్స్టీన్త్న వెళ్ళాము, సెవెంటీన్త్న అక్కడ దిగాము. సెవెంటీన్త్న అక్కడ కోయంబత్తూరులో దిగాము. తర్వాత ఊటీ వెళ్ళాము. ఏంటంటే నాకు ఒక చిన్న ఆశ ఉందండి, ఏంటంటే ఈ సృష్టి అంతా కూడా దేవుడు కలగచేసిందే కదా, దేవుడు కలగచేసిన సృష్టి అంతా కూడా చూడాలి అని ఒక చిన్న ఆశ. అయితే దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన ఏదన్నా కూడా తగిన టైంలో చేసే దేవుడు అండి. ఎయిటీన్త్ నైన్టీన్త్ ట్వంటీయత్ ఊటీలో rose rose show and flower show రెండు పెట్టారనమాట. కరెక్ట్గా అదే టైంకి దేవుడు మమ్మల్ని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత దేవుడు సిక్స్టీన్త్ నుంచి నా హస్బెండ్ని నాకు కొత్తగా చూపించడం స్టార్ట్ చేశారండి. ఎప్పుడు నా హస్బెండ్తో అలాగా అంత సంతోషంగా మా హస్బెండ్ ఎప్పుడు మాతో అంత బాగా లేరండి. మేము ఊటీ వెళ్ళేటప్పుడు కూడా నేను చాలా భయపడుతూ వెళ్ళాను. ఎంత భయపడుతూ అంటే, బాబాయ్ ప్రభువా నువ్వు నా పక్కనే ఉండు, నా హస్బెండ్ ఎప్పుడు తిడతారు కదా, నా హస్బెండ్ ఎప్పుడు కేకలేస్తారు కదా అని నా పిల్లలు నేను అనుకుంటూనే భయపడుతూనే ఊటీ వెళ్ళామండి. ట్రైన్ ఎక్కిన మొదలు దేవుడు నా లైఫ్ నిజంగా అదంతా కూడా చాలా హ్యాపీయెస్ట్ మెమరబుల్ ఇన్సిడెంట్స్గా నాకు దేవుడు నా జీవితంలో పెట్టారు ఊటీ జర్నీ అనేది. తిరిగి మేము మళ్ళీ మే ట్వంటీ నైన్ ట్వంటీ సిక్స్త్న రిటర్న్ అయ్యామండి. ట్వంటీ సెవెంత్న ట్వంటీ సిక్స్త్ ఎక్కాము, ట్వంటీ సెవెంత్ రిటర్న్ అయ్యాము. చాలా సంతోషంగా ఊటీ జర్నీ ఏంటి ఆ రోజు నుంచి మే సిక్స్టీన్త్ నుంచి నా లైఫ్లో కొత్త లైఫ్ అనమాట. ఎందుకంటే చాలా సంతోషంగా నా హస్బెండ్తో గడిపిన క్షణాలు ఇప్పటికీ మా హస్బెండ్ నన్ను అస్సలు క్షణం కూడా విడిచిపెట్టట్లేదు. చాలా హ్యాపీగా ఉన్నాము. నేను ఏదైతే ఆ పేపర్లో నోట్ చేసుకున్నానో అవన్నీ కూడా నా జీవితంలో జరిగాయండి.
అవన్నీ కూడా నా జీవితంలో అన్నీ ఇన్ని కాదు, అన్నీ ఆల్మోస్ట్ జరిగాయి. నా హస్బెండ్ కూడా నాతో చాలా ప్రేమగా ఉంటున్నారు, అంత ఇంత కాదు. నెక్స్ట్ నాకు ఒక కోరిక కూడా అనుకునేదాన్ని, నేను దేవుడి దగ్గర అస్తమానం అనుకునేదాన్ని, ప్రభువా నా హస్బెండ్ ఎప్పుడు నన్ను మనిషిగా కూడా చూడరు కదా, ఆయన నన్ను పట్టించుకునే వ్యక్తి కాదు కదా, అటువంటప్పుడు నేను చనిపోయినప్పుడు నా భర్త నా కోసం ఏడుస్తారా ప్రభువా అని అనుకునేదాన్ని నేను. అనుకుని బాధపడి ఏడ్చేదాన్ని దేవుడి కాళ్ళ దగ్గర కూర్చుని. ఊటీ వెళ్ళినప్పుడు ఒకరోజు లోయలోకి మా హస్బెండ్ పిల్లలు ఇట్లా తొంగి చూస్తున్నారు. నేను సైడ్ కార్నర్లో ఉండి వాళ్ళని వెనక్కి బ్యాక్ వెళ్ళమని ఇలా చేత్తో ఇలా అంటున్నాను, వెళ్ళండి వెనక్కి అని చెప్పి. ఈలోపు వెనకాల నుంచి అరుపులు వినిపిస్తున్నాయి. ఈ ఈ సైడ్ నుంచి ఆటో వచ్చి నన్ను గుద్దిందండి. గుద్దేటప్పటికి నేను లోయలో పడిపోవాలి అసలు. మా హస్బెండ్ ఒకసారి అక్కడ పట్టుకోవడంతో పడిపోలేదు. అయితే అక్కడ పెద్ద పెద్దగా మా హస్బెండ్ అతని మీద కేకలేసి గొడవ పెట్టి అతన్ని కొట్టే అంత ఇది చేశారు. నాకు దేవుడు నా భర్తని నాకు కొత్తగా చూపించారు ఆ రోజు. ఎందుకంటే చనిపోయిన తర్వాత నా భర్త ఏడుస్తారా ప్రభువా అని నేను అడుగు అడిగాను. దేవుడు బ్రతకుండగానే చూపించారు నాకు. ఆ రోజు నా భర్తకి నేనంటే ఎంత ప్రేమ నాకు ఆ రోజు అర్థమైంది. దేవుడు ఇయే కాదండి, అన్నీ కాదు. నేను దేవుణ్ణి అనుకున్నాను, మాకంటూ ఒక ఫ్యామిలీ ఫోటో కూడా లేదండి, ఫ్యామిలీ ఫోటో కూడా లేదు. నేను దేవుడి దగ్గర ఏడ్చేదాన్ని, ప్రభువా మొట్టమొదటి ఈ భూ ప్రపంచంలో నువ్వు కుటుంబాన్నే కదా క్రియేట్ చేసావు, ఆ తర్వాత సంఘం క్రియేట్ చేసావు కదా, నాకు ఒక ఫ్యామిలీ ఫోటో కూడా లేదు అని చెప్పి అనుకున్నాను. ఒకరోజు మా పాపకి స్కూల్లోని ఫ్యామిలీ అంతా ఉండాలి, ఆ ఫ్యామిలీ అంతా కూడా ఉండి తీరాలని చెప్పి వాళ్ళకి పేరెంట్స్కి స్పెషల్గా గిఫ్ట్లు వాళ్ళు కొనుక్కుని రమ్మని చెప్తే నేను ఫోటో ఫ్రేమ్ పట్టుకెళ్ళానండి. ఎందుకంటే కనీసం అలాగన్నా ఫ్యామిలీ ఫోటో వాళ్ళు తీస్తారు కదా, ఆ ఫోటోని ఫ్యామిలీ ఫోటో కింద పెట్టుకోవచ్చు అన్నట్టు స్కూల్ ఫోటోనన్నా ఫ్యామిలీ ఫోటో కింద పెట్టుకోవచ్చు అని అనుకున్నాను. బట్ ఆ రోజు అనుకోకుండా మా హస్బెండ్కి ఆఫీస్ నుంచి కాల్ వస్తే వెళ్ళిపోయారు. ఆ రోజు చాలా ఏడ్చాను, దేవా కనీసం అలా కూడా ఫ్యామిలీ ఫోటోకి నేను నోచుకోలేదా అని చాలా ఏడ్చానండి. ఆ రోజు చాలా ఏడ్చాను. ఏడ్చి నేను ఇంక ఊరుకున్నాను. కానీ మనం మర్చిపోయినా మన దేవుడు మర్చిపోలేని దేవుడు అండి. ఊటీలో రోడ్ షోలో ఆ రోడ్ షో ఉన్న గార్డెన్లో మాకు ఫ్యామిలీ ఫోటో తీయించాడు దేవుడు. ఎంత సంతోషంగా అంటే ఆ రోజు తీయించాక దేవుడు స్వరం నాతో అంటున్న అంటున్నట్టు అనిపించింది అనమాట నా హృదయంలో, నువ్వు ఫ్యామిలీ ఫోటో కోసం ఏడ్చావు కదా, అని అంటుంటే నాకు ఆ పెద్ద ఫోటో అది చూసి నాకు చాలా సంతోషమైంది. నిజమే కదా ప్రభా, ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నా జీవితంలో లేని సంతోషాన్ని ఇంత గొప్పగా చేసావా తండ్రి అని చెప్పి అనుకుని కళ్ళలో నీళ్ళు ఆగలేదు. అయితే ఈ లోయలో పడిపోయే ఇన్సిడెంట్కి ముందు ఏం జరిగిందంటే, ఇంకా మేము ఆ ప్లేస్కి స్టార్ట్ అవ్వకముందు వేరే ప్లేస్కి వెళ్తూ ఉన్నాం అనమాట. వెళ్తూ ఉన్నప్పుడు నేను అనుకున్నాను, దేవా నా భర్త గురించి ఎక్కడ కేకలేస్తారు, ఏం తిడతారు, నువ్వు నా పక్కనే ఉండు ప్రభువా, నన్ను విడిచిపెట్టొద్దు అని. నాకు ఒక అలవాటు ఉందండి, బయటికి వెళ్ళినప్పుడు దేవుడు ఎక్కడైనా ఆటోస్ మీద కానీ కారు మీద కానీ ఆయన వాక్యం ద్వారా నాతో మాట్లాడుతుందేమో అని నేను వెతుక్కుంటూ ఉంటాను అనమాట. బయటికి వెళ్ళినా కూడా బైబిల్ కూడా పట్టుకెళ్తాను నేను ఎక్కడికి వెళ్ళినా. అయితే కానీ బైబిల్ నా హస్బెండ్ ఉన్నప్పుడు బయటకు తీయను. అయితే ఎక్కడైనా దేవుడు నాతో మాట్లాడతాడేమో, ఊరు కాని ఊరు తమిళనాడు స్టేట్ వెళ్ళాం కదా అని అనుకునేదాన్ని. కానీ ఎక్కడ చూసినా కార్ల మీద అన్నిటి మీద వాక్యాలన్నీ కూడా తమిళ్లో ఉండేవన్నమాట. అయితే తండ్రి నువ్వు నాతో మాట్లాడు, నాకు భయంగా ఉంది, నువ్వు నా పక్కనే ఉండు, నువ్వు లేకపోతే నాకు ఏ హ్యాపీనెస్ వద్దు, నువ్వు ఉంటే చాలు ప్రభువా అని ఏడ్చానండి కారులో కూర్చుని. కరెక్ట్గా వెళ్ళేటప్పుడు కరెక్ట్గా వెళ్ళేటప్పుడు నాకు ఎప్పుడైతే ఇలా ఏడుస్తున్నానో నాకు మా కారు వచ్చి ఒక చోట ఆగిందనమాట. ఆ కారు ముందే ఇంకో కారు ఉంది. ఆ కారు మీద ఏమని ఉంది అంటే వాక్యం వెంటనే దేవుడు అక్కడ తమిళ్లో ఉన్న వాక్యాలన్నీ కదా నాకు అర్థమయ్యేది కాదు, ఈ కారు మీద మాత్రం ఇంగ్లీష్లో ఉంది, నా కోసమే దేవుడు అక్కడ పెట్టాడని నాకు అర్థమైంది. దాని మీద ఏమని ఉందంటే కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు, నేను నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అని ఉంది. ఎప్పుడైతే వాక్యం చూసానో నాకు చాలా సంతోషం అనిపించింది. ప్రభా చాలా ఇంక నువ్వు నాతో ఉన్నావు కదా, నాకు ధైర్యం వచ్చిందని చెప్పి అనుకున్నాను. వెంటనే అది ఎప్పుడైతే వాక్యం కనిపించిన తర్వాత మేము ఆ స్పాట్కి వెళ్ళడం, అక్కడ నేను లోయలో నిజంగా దేవుడు నేను నీకు నడవలసిన మార్గం నీకు బోధించేదను అని నిజంగా ఆ రోజు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడకపోతే దేవుడు నా ప నా పక్కనే ఉండి ఆయన నా చేపట్టుకున్నారేమో ఆ రోజు లోయలో పడకుండా. నిజంగా అండి దేవుడు ఆయన నిన్ను కాపాడు, కునుకుడు నిద్రపోడు అని ఉంటుంది. నిజంగా దేవుడు చాలా అద్భుతంగా నా జీవితాన్ని కాపాడారనమాట. అలాగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేవుడు నా విషయంలో ఎన్నో అద్భుతాలు చేశారండి. నేను పేపర్లో రాసుకున్న ప్రతిదీ కూడా నా జీవితంలో చేయడం మొదలుపెట్టారు. సంతోషంగా నా హస్బెండ్తో ఈరోజు హ్యాపీగా ఉన్నాను. ఈ బ్రదర్ ద్వారా దేవుడు నిజంగా ఈ బ్రదర్ నాకు ఈ బ్రదర్ యొక్క టెస్టిమోనీస్ నేను వినకపోతే నా లైఫ్లో ఎప్పటికీ నేను ఇంకా అలాగే ఉండేదాన్నేమో. నాకు ఒక ధైర్యం వచ్చింది.
ఊటీ నుంచి వచ్చిన తర్వాత కూడా నా హస్బెండ్తో నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. నాకులాగా హస్బెండ్స్తో బాధపడుతున్న ప్రతి ఆడపిల్ల నిమిత్తం నేను ఈ టెస్టిమోనీ చెప్పాలని ఆశపడ్డాను, అందుకే చెప్పానండి. నెక్స్ట్ ఒకరోజు కోయం అక్కడి నుంచి ఊటీ నుంచి కోయంబత్తూరు వచ్చి ఒక రోజు ఒక హోటల్లో స్టే చేసినప్పుడు నా ఎవరైతే ఇల్లీగల్ ఎఫైర్ ఉందన్నానో ఆ అమ్మాయికి ఒక బాబు ఉన్నాడనమాట. అయితే నేను వాళ్ళ ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు నేను పక్కన కూర్చుని ఏడుస్తున్నాను అనమాట. ఏడుస్తూ, తండ్రి ఒకవేళ సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంతో మనోహరమని నీ వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఒకవేళ నేను ఇలా అడగడం తప్పేమో, వాళ్ళని దూరపరచని అడగడం తప్పేమో ప్రభువా అని చెప్పి నా మనసులో నాలో నేను ఏడ్చుకుంటున్నాను. ఏడ్చుకుంటూ ఇంకెన్ని రోజులు ప్రభా, నా భర్తకి నా భర్తని ఎప్పుడు విడిపిస్తావు ఈ బంధకాల నుంచి అని ఎక్కెక్కి ఏడుస్తున్నాను. మనసులో నాలో నేను ఏడ్చుకుంటున్నాను అనమాట. ఇటు సైడ్ తిరిగి బైబిల్ ఓపెన్ చేసుకున్నాను. నా హస్బెండ్ అటు ఫోన్ మాట్లాడుతున్నారు, ఆయన చూడలేదు. వెంటనే అండి దేవుడు ఎంత శక్తి కలిగిన దేవుడో. నేను అనుకున్నాను మనసులో, ప్రభా నీ చిత్తం కాకపోతే నువ్వు విడదీయొద్దు, నేను ఎంత బాధపడినా పర్వాలేదు ఇలాగే ఉండిపోతానని అనుకున్నాను. దేవుడి దృష్టికి నేను అడిగింది అంగీకారం కాదేమో అని చెప్పి అనుకున్నానండి. బట్ దేవుడు వెంటనే సమాధానం చెప్పారు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ద్వారా దేవుడు చాలా స్పష్టంగా నాతో మాట్లాడారండి. అప్పుడు నేను అనుకున్నాను ఏమని అంటే, నా హస్బెండ్ ఇంకా జీవితం అంతా వచ్చిన ఇన్కమ్ అంతా వీళ్ళకి పెడతారు, ఇంకా ఇల్లు కూడా కట్టుకోలేనేమో అని మనసులో అనుకుని, ఇంకా నా హస్బెండ్ ఇంక ఇంతేనేమో అని అనుకున్నా అనుకున్నాను. కానీ దేవుడు ఎంత స్పష్టంగా మాట్లాడారంటే చూడండి, ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం, ఫలవృక్షంలో ఫలం నిచ్చును, భూమి పంట పండును, వారు దేశంలో నిర్భయంగా నివసింతురు. నేను వారి కాడికట్లను తెంపి వారిని దాసులుగా చేసిన వారి చేతిలో నుండి వారిని విడిపింపగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు. ఇక వారు అన్యజనులకు దోపుడు సొమ్ముగా ఉండరు. దుష్ట మృగములు వారిని ఇక భక్షింపవు. ఎవరి వలనను భయము లేకుండా వారు సురక్షితముగా నివసించెదరు. మరియు వారి యొక్క దేశంలో కరువు కలిగి నశించిపోకుండాను, అన్య జనుల వలన వారి వారికి అవమానము ప్రాప్తించకుండాను వారు ప్రఖ్యాతి కొరకై తోట ఒకటి నేను నాటించి నేను ఏర్పరచెదను. అప్పుడు తమ దేవుడైన యెహోవానగు నేనే తమకు తోడుగా ఉన్నాననియు ఇజ్రాయేలీలు అయినా తాము నా జనులై ఉన్నారనియు వారు తెలుసుకుందరు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు అని ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడండి.
వెంటనే నన్ను నా కన్నీరు తుడుచుకున్నాను. దేవా నువ్వు నాతో ఉన్నావు చాలు, ఇంకా నువ్వు నాతో మాట్లాడావు, నన్ను విడిపిస్తానని వాగ్దానం చేసావని చెప్పి ధైర్యపడ్డాను నేను. అలాగ నేను అవన్నీ కూడా నోట్ చేసుకున్నందుకు దేవుడు నా జీవితంలో ఇన్ని అద్భుతాలు చేశారండి. సమస్యను చూడడం మానేశాను. సమస్య వైపు మనం ఎప్పుడు చూస్తామో సమస్య మన వెంటాడుతూనే ఉంటుంది. ఈ బ్రదర్ చెప్పినట్లు సమస్యని మనం చూడకుండా దేవుడి వైపు ఎప్పుడైతే చూస్తామో మన దేవుడు ఎంత సర్వశక్తి కలిగిన దేవుడు, ఎంత గొప్ప దేవుడో నిజంగా నా జీవితంలో చేసిన దేవుడు మీ జీవితంలో కూడా చేస్తారని నేను నమ్ముతున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.